దేవా మిథున విషయంలో తెలియకుండానే ఒకరి మీద ఒకరికి ప్రేమ మొదలవ్వడం జరిగిపోయింది. అయితే మిథున విషయంలో కొంచెం కేరింగ్గా కూడా ఉన్నాడు, బాధ్యతగా కూడా ఉన్నాడు. పైకి గుదిబండ అది ఇది అన్నా కూడా మిథున మీద కాస్త ప్రేమ అయితే మొదలైందనమాట. మిథునకు కూడా సేమ్ తాళి కట్టాడని ఒక్క రీజన్తోనే వచ్చేసినట్టు అనిపించడం లేదు. ఇప్పుడు మిథున దేవాన్ని లవ్ చేయడం కూడా మొదలు పెడుతుందన్నమాట. అయితే వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం, కళ్ళతోనే చూసుకోవడం ఇవన్నీ చూసి వాళ్ళ ఫ్రెండ్స్ లేదురా అన్న ఖచ్చితంగా మారుతాడు, వదిన్ని యాక్సెప్ట్ చేస్తాడని అనుకుంటారనమాట. కానీ మిథున విషయంలో ఆదిత్య ఒక నిర్ణయంతో ఉన్నాడు. మిథున ఇప్పుడు దేవాకి విలువిచ్చి వెళ్ళలేదు, దేవా కట్టిన తాళికి విలువిచ్చి వెళ్ళింది, తనంతట తానే వెళ్ళింది. ఖచ్చితంగా తనకి తెలిసే రోజంటూ ఒకటి వస్తుంది, తన జీవితం అది కాదని తర్వాత ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తుందని, అప్పుడు నేను తన కొత్త జీవితాన్ని ఇస్తానని చెప్తూ ఉంటానమాట. ఆ మాట ఇంట్లో అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మిథున వాళ్ళమ్మ ఇంత మంచివాడిని వదులుకొని వెళ్ళిపోయిందా అన్నట్టు బాధపడుతోంది. మరోవైపు దేవా ఇంట్లో పెద్ద రచ్చ జరుగుతూ ఉంటుంది. మిథున విడిపిస్తుందా లేదా, మిథున వల్లనే కదా గొడవ అంతా అన్నట్టు ఈ కాంతం చెప్తూ ఉంటుందన్నమాట. కానీ మిథున విషయంలో చాలా పాజిటివ్గా ఉంటుంది దేవా వాళ్ళమ్మ, కానీ అలాగే సత్యమూర్తి కూడా. అమ్మాయి చాలా మంచి అమ్మాయి, విడిపించింది, ఎంతగా తప్పు వెతకాలన్నా కూడా వెతకలేవన్నమాట. అటువంటి క్యారెక్టర్ మిథునది. తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టదు, అలాగే ప్రతి ఒక్కరిని గౌరవిస్తుంది, బంధాలకి విలువలు ఇస్తుంది, అంత మంచిగా ఉండే అమ్మాయి. కానీ సత్యమూర్తి కేవలం చెప్పాడని కోడలుగా అంగీకరించదు అంతే, కానీ మిథునని ఒక దేవతలాగా చూస్తూ ఉంటుంది అనమాట దేవ వాళ్ళ అమ్మ. అయితే మిథున్ని ఎక్కడ నెత్తిన పెట్టుకుంటారో అని ఈ కాంతం దేవా కూడా మనసు మార్చుకొని మిథునని భార్యగా అంగీకరించేసి డ్యూయెట్లు వేసుకుంటారో ఏంటి ఇల్లు అన్నట్టు కుళ్ళుకుంటూ ఉంటుంది. అయితే మొత్తం మీద చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే అత్తయ్య మనసుని గెలుచుకుంది, మావయ్య మనసుని గెలుచుకుంది, మెల్లగా భర్త మనసును కూడా మార్చుకొని భర్త మనసును కూడా దోచేసుకుంటుంది. ఆదిత్య చెప్పినట్టు తిరిగి వస్తుందని అనుకుంటున్నాడు. అలా కాకుండా దేవాని మనసు మార్చుకొని మిథునని భార్యగా ఏలుకుంటే ఇంకా కథ బాగుంటుంది.